పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్ మీద మనం చేసినటువంటి దాడి ఏదైతే ఉందో, అంటే సింధు జలాలు ఆపేయడం కావచ్చు, ఆపరేషన్ సింధూర్ కావచ్చు, క్రికెట్ విషయంలో కావచ్చు, దౌత్యపరంగా మనం అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితిలో ఎండగట్టడం కావచ్చు, మిగతా దేశాలతో స్నేహం కావచ్చు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ పర్సన్స్, అధికారులు, పీపుల్స్ వీళ్ళందరూ ఏమంటున్నారంటే భారత్తో దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా పాకిస్తాన్ మాజీ ఎన్ఎస్ఏ అధికారి లూట్నెంట్ జనరల్ నజీర్ జంజువా మాట్లాడుతూ ఆయన డైలాగ్ పాకిస్తాన్ అనే ఒక మీడియా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోనైతే ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏమంటే భారతదేశం ఇంతకు ముందులాగా లేదు, ఇంతకు ముందు కూడా భారతదేశం పటిష్ట వ్యవస్థగానే ఉంది, కాకపోతే ఇప్పుడు చాలా అభివృద్ధి చెందింది. క్షిపణుల విషయంలో తొమ్మిది ఉగ్ర స్థావరాలపై ఎటువంటి తేడా లేకుండా ఖచ్చితత్వమైనటువంటి దాడులు చేయగలిగింది. మిగతా పాకిస్తాన్ ఎయిర్ బేస్ల మీద కూడా దాడి చేసింది. అంటే భారతదేశానికి పాకిస్తాన్ భూభాగం విషయంలో పూర్తి పట్టు ఉంది కాబట్టి మనం భారతదేశంతో ఎంత దూరం ఉంటే అంత మంచిది. మనం కేవలం అభివృద్ధి మీద మాత్రమే పట్టు సాధించాలి, దృష్టి పెట్టాలి. ఇక ఇతర దేశాలతో, చైనా, అమెరికా లాంటి దేశాలతో జట్టు కట్టి అభివృద్ధి వైపు మనం పరుగులు తీయాలి. భారతదేశంతో ఆ విధంగానే మనమైతే పోటీ పడాలి. ఇకపోతే ఏదో ఒక రోజు మళ్ళీ భారతదేశం నుంచి మనపై అయితే క్షిపణి దాడి జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి సైన్యం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, భారతదేశానికి దూరంగా ఉండాలి. మనల్ని కయ్యానికి కాలు దువ్వుతూ అభివృద్ధికి దూరం చేస్తుంది భారత్. కాబట్టి ఇదొక పెద్ద కుట్ర అన్న విధంగా అయితే ఆయన అయితే మాట్లాడాడు. అయితే పాకిస్తాన్ కూడా ఇంతకు ముందులా లేదు, పాకిస్తాన్ కూడా చాలా అభివృద్ధి చెందింది, క్షిపణుల విషయంలో ఇంకా ముందుకు వెళ్తుంది. ఇక యుద్ధ విమానాల విషయంలో కూడా చాలా పటిష్టమైనటువంటి వ్యవస్థను కలిగి ఉంది. త్రివిధ దళాల్లో అన్ని విషయాల్లో నేవీ, ఎయిర్ ఫోర్స్ అయితే పాకిస్తాన్కి అయితే బాగానే ఉంది. నేవీలో కూడా ఇంకా పూర్తి స్థాయి అభివృద్ధి అయితే సాధించాలన్న విధంగా నజీర్ జంజు అయితే మాట్లాడాడు. వాస్తవానికి పాకిస్తాన్ గురించి గట్టిగా మాట్లాడితే చాలా వ్యతిరేకించాలి, కానీ అలా వ్యతిరేకిస్తే వాళ్ళు బ్రతుకుతారా? ఇదేం భారతదేశమా? కాదు కదా. కాబట్టి కొన్ని నిజాలు కూడా చెప్పలేక చెప్పలేక చెబుతున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత అందరి అభిప్రాయాలు మారిపోయాయి. ఎందుకంటే ఇంతకుముందు మనం ఎన్నో రోజులు యుద్ధాలు చేసి గెలవడం జరిగింది. ఈసారి అలా కాదు, కేవలం డెబ్బై రెండు గంటల్లోనే పాకిస్తాన్ తుక్కు రేగొట్టేసి బయటకు వచ్చేసాం. ప్రపంచం ముందు ఇప్పుడు ఉగ్రదేశంగా ముద్రపడేశాం. అలాగే క్రికెట్ విషయంలో కూడా ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. అందుకే ఇప్పుడు ఈ యొక్క మాటలు బయటకు వస్తున్నాయి.